నమస్తే. నవంబర్ మాసం తులారాశి వాళ్ళకి కనుక చూసుకుంటే ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ ఈ రాశి వాళ్ళకి 2025-26 వరకు దాదాపు ఒక బెస్ట్ టైం ఈ రాశి వాళ్ళకని మనం చెప్పుకోవాలి. దాదాపు అన్ని మేజర్ గ్రహాలు వీళ్ళకి అనుకూలంగానే ఉన్నాయి, పెద్దగా ఇబ్బంది పెట్టేది అయితే ఏమీ లేదు. కానీ లాస్ట్ మంత్ అంటే అక్టోబర్ మంత్, సెప్టెంబర్ మంత్లో కొంతమందికి ఉద్యోగాలు పోయే అవకాశం ఎక్కువ ఉందని నేను చెప్పాను. అదేవిధంగా ఉద్యోగంలో ఇబ్బందులు పడే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారని నేను చెప్పాను. అయితే ఆ తదనుగుణంగా కొంతమంది జాబులు పోయిన వాళ్ళు, ఇబ్బందులు పడ్డ వాళ్ళంతా నాకు ఫోన్లు చేశారు, మెసేజ్లు చేశారు, కొంతమంది కన్సల్టేషన్ కూడా తీసుకున్నారు. అయితే ఇలాంటి సందర్భంలో తులారాశి వాళ్ళకి చూస్తే ఒక్క ఈ మంత్ లాస్ట్ 2 మంత్స్ కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. అయితే ఒకే ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ మంత్లో మీకు శత్రువులు ఎవరంటే మీరే. మీ బుద్ధి కరెక్ట్గా ఉండదు, మీరు డైవర్ట్ అయిపోతారు, ఎటెటో ఆలోచించేసి మీకు వృధాగా టైయాన్ని, రిలేషన్షిప్స్ని అన్ని వేస్ట్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఈ మంత్ బాగుండాలా, ఇబ్బంది పెట్టే విధంగా ఉండాలన్నది డిసైడ్ చేసేది ఎవరంటే మీరే. అదే మనకి భగవద్గీతలో కూడా అదే చెప్తూ ఉంటారు. ఏమంటారు, ఉద్ధరే ఆత్మ ఆత్మనః అంటారు. మిమ్మల్ని ఉద్ధరించుకోవాల్సింది ఎవరంటే మీరే అని భగవద్గీతలో చెప్తూ ఉంటుంది. సో మనకు గ్రేటెస్ట్ అబ్స్టకల్ ఏంటంటే మైండ్ అంట, సెన్సెస్ అని చెప్పేసి భగవద్గీతలో చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే తులారాశి వాళ్ళకి నవంబర్ మంత్లో ఖచ్చితంగా ఇలానే జరగబోతూ ఉంటుంది. మిమ్మల్ని డైవర్ట్ చేసేది ఎవరో కాదు, మీ మైండే. మీ యొక్క వీక్నెస్లు ఏమైనా ఉంటే వాటిని మీకు వేరే వాళ్ళు ఆయుధాలుగా వాడుకొని మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలని చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. హడావుడిలో అయ్యో మీరు కొన్ని మిస్టేకులు చేస్తారు, కొన్ని విషయాలకు ప్రలోభాలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాన్ని వేరే వాళ్ళు ఏమంటారు, మీ వీక్నెస్ని పట్టుకొని మిమ్మల్ని ఆడించాలని ట్రై చేస్తారు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి తులారాశి వాళ్ళు. తులా అంటేనే బ్యాలెన్స్, వాళ్ళు అన్ని విషయాల్లో బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఈ విషయంలో కూడాను ఈ మంత్లో మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలని చెప్పేసి మనం డీటెయిల్స్ ఉందో చూద్దాం. ఫస్ట్ చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఇందులో ఈ తులారాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. చిత్త, స్వాతి, విశాఖ. చిత్త 2, 3 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటారు. మనం పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తూ, తే అన్న అక్షరాలంతా కూడా మనకి తులారాశిలో ఉంటారు. ఈ మాసం గమనించుకుంటే 5 గ్రహాల యొక్క ఇంపాక్ట్ మీ మీద ఉంటుంది, ప్రభావం. 1 గురువు, 2 సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు. ఈ 5 గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. గురువు మీకు ఇప్పటి వరకు 9వ ఇంట్లో ఉండి భాగ్యాన్ని, లక్కుని ఇవ్వటం వల్ల ఈ రాశి వాళ్ళని చాలా కాపాడింది. కాకపోతే గురువు అతిచారం వల్ల 10th హౌస్లోకి రావడంతో మీకు ధనానికి కానీ లేదంటే ప్రొఫెషన్లో పెద్ద గ్రోత్ వచ్చే విధంగా అయితే ఉండదు. మిగతా గ్రహాలు చూసుకుంటే ఇటుకి ధనం, ధనచ్ఛేదం, శ్రీయం, అఖిల విషయ భోగం అంటారు. అంటే ఈ టైంలో మీకు ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అన్ని విషయాల్లో భోగం అంటే ఎంజాయబుల్గా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఛాలెంజెస్ కూడాను, వచ్చిన ధనాన్ని మీరు కాపాడుకోలేరు. అలానే ఏదైతే మీకు ఫైనాన్షియల్ గెయిన్, సంపదలు మీకు వచ్చేస్తే వాటిని సరిగా మీరు నిలబెట్టుకోవాలని ఒక వీక్నెస్ కూడా మీలో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనం డీటెయిల్స్ కనుక చూస్తుంటే సూర్యుడు రెండో ఇంట్లో ఉండటంతో మన మహర్షులు ఏం చెప్తారంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోభేద నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశి గతౌ రవి అని చెప్తారు. అంటే సూర్యుడు రెండో ఇంట్లో ఉంటే హీనత్వం అంటే ఏంటి, నీచమైన బుద్ధి కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. అప్పటిదాకా మీరు సమాజంలో ఒక డిగ్నిటీగా హుందాగా ఉన్నవాళ్ళు ఏదో చేయాలని చేయకూడని పనులు చేయాలని ఆలోచన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దుష్ట సంసర్గో, దుష్టులతో సమాసం పడుతూ ఉంటారు. తద్వారా రిజల్ట్ మనస్తాపానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో బిజినెస్ చేసిన కృషి వాణిజ్య నిష్ఫలం అంటారు. ఈ టైంలో బిజినెస్ చేసిన, అగ్రికల్చరల్ చేసిన అందులో మీకు సరైన ఆదాయం రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఫైనల్గా మళ్ళా మీకేమవుతారంటే ఇతరులచే మీరు మోసగించబడతారు. ఈ స్టేట్మెంట్ చాలా ఎక్కువగా గుర్తుపెట్టుకోండి. మీకు పన్నాగం పన్నుతున్నారో, అవకాశాలను ఇస్తున్నారో చాలామందికి ఈ టైంలో తెలవదు. చాలామంది నాకు అవకాశాలు ఇస్తున్నారు, నా అభివృద్ధి కోరుకుంటున్నారు అంటారే కానీ కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది ఇది మీ మీద కుట్ర పన్నాగం పన్నారని. సో ఇలాంటి అవకాశాలు మీకు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చెరపకురా చెడే అన్నట్టు, లేదంటే దుష్టులకు దూరంగా ఉండాలి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ టైంలో తులారాశి వాళ్ళు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. రెండో గ్రహం కుజుడు. కుజుడు కూడా ఆల్మోస్ట్ మీకు ఎలాంటి పరిస్థితిని తీసుకొస్తూ ఉన్నారు. మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సేవ సంపర్క భీతి శాద్ ధనకే కుజ. అంటే సూర్యుడు ఏ విధంగా అయితే మిమ్మల్ని మైండ్ డైవర్ట్ చేస్తూ ఉన్నాడో, కుజుడు లేదా మంగళుడు కూడా అదే విధంగా మీ జాతకంలో మిమ్మల్ని డైవర్ట్ చేసే ఒక గేమ్ ప్లే చేస్తూ ఉన్నారు. కుజుడు ఏం చేస్తారంటే అసత్వం, కొంచెం టైర్డ్నెస్ తీసుకొస్తూ ఉంటాడు. సతతం క్లేశ, అయ్యో నేనేదో తప్పు చేస్తున్నాను మైండ్లో ఎక్కువగా బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సర్వకార్య వినాశనం, ఏదైనా గనక పని చేస్తే అందులో సరైన రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ సదా దుర్జన సేవ. ఈ టైంలో మీరు దుష్టుల సమాసం పట్టేస్తారు. తర్వాత భీతి, భయం గొలిపే పరిస్థితుల్లో ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటారు. దీనివల్ల ఏం చెప్తారంటే దుర్మార్గుల సహవాసము, తర్వాత మనస్తాపానికి గురే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీటితో పాటు ధనాన్ని కోల్పోయే అవకాశము, సమాజంలో అగౌరవం జరిగే సంఘటనలు కూడా మీకు ఎక్కువ ఉంటాయి. సో తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన టైం అనేది ఖచ్చితంగా మీరు ఉండాలి. తర్వాత శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటంతో శుక్రుడు వీళ్ళకి ఒక మంచిని తీసుకొని వస్తూ ఉన్నారు. అలానే కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండటం కూడా చాలా అవసరం. వీళ్ళకి మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే అర్ధలాభ సౌఖ్యం పరస్త్రీ సంగమం తథా యత్న కార్యలాభశాత్ జన్మకే భృగునందనే అని చెప్తారు. అంటే ఈ టైంలో మీకు ధనం ప్రవాహంగా బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటారు. పరస్త్రీ సంగమం లేదా పరపురుష సంగమం, ఎవరైతే జెంట్స్ ఉంటారో లేడీస్తో ఎక్కువగా కలిసి మాట్లాడుతూ ఉండటానికి ఎక్కువగా మైండ్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది. లేడీస్ అయితే జెంట్స్తో కలిసి వాళ్ళతో మాట్లాడటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది.
అంతేకాకుండా యత్న కార్య లాభాస్యాత్. ఇప్పటిదాకా రెండు గ్రహాలు ఏదైనా పని చేస్తే అందులో లాభం లేకుండా కార్యక్రమం ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. కానీ శుక్రుడు వచ్చేసి కొంతలో కొంత మీకు సపోర్ట్ ఇచ్చే విధంగా ఉంటూ ఉన్నారు. ఈ టోటల్గా కనుక చూసుకుంటే మీకు శుక్రుడు ఇందాక మనం చెప్పిన ఫస్ట్ రెండు గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి. ఇది గ్రహం మిమ్మల్ని చాలా విషయాల్లో కాపాడుతూ ఉందని మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ రాశిలో నక్షత్రాలు ఉంటాయని చెప్పుకున్నాం. చిత్త, స్వాతి, విశాఖ ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఎలా ఉందో మనం చూద్దాం. మనకి మహర్షులు అంగగోచారము అన్న ఒక కాన్సెప్ట్ని ఇచ్చారు. ఈ యొక్క గోచారం ఫలితాలను బట్టి సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు ఎలాంటి రిజల్ట్ ఇస్తున్నారో మనం చూద్దాం. చిత్తా నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ సైడ్లో చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ధనలాభం ఉంటుంది, మంచి పార్టీలు, ఫంక్షన్లు అటెండ్ అవుతూ ఉంటారు. నెగటివ్ సైడ్లో తీసుకుంటే వీళ్ళకి నాశనము, కలహము, ధననాశనము అని ధననాశనం ఈ మూడు చూపిస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నాశనం అంటే మీరు చేపట్టిన తలపెట్టిన ఏదైనా పని ఉంటే మధ్యలో ఆగిపోయి బ్రేక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మృష్టాన్నం అంటే చక్కగా పార్టీలు, ఫంక్షన్లు కట్టడం, మంచి మంచి ఫుడ్ తిని ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు. వీటితో పాటు కలహము, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎవరితో గొడవలు అంటే అన్నాదమ్ముల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఓన్ టాలెంటెడ్ క్రియేటివ్ పవర్ వేరే వాళ్ళు అప్రిషియేట్ చేయక మిమ్మల్ని క్రిటిసైజ్ చేసేవాళ్ళు కూడా మీకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ స్వాతి నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు వచ్చేస్తాయి, మృష్టాన్నం ఉంటుంది. నెగటివ్ సైడ్లో కలహము, గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ఐశ్వర్యం ఉంటుంటుంది, సంపదలు ఉంటాయి, మృష్టాన్నం భోజనం అయితే చక్కగా చేస్తూ ఉంటారు. బట్ నెగటివ్ సైడ్లో వీళ్ళకి నాశనము, కలహము, మరణము, మృత్యుభయము, నాశనము చూపిస్తూ ఉంటుంది. అంటే విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి అనుకున్న విధంగా ఎక్స్పెక్టేషన్స్ లెవెల్లో వర్క్ ఉండదు. మీరు తలపెట్టిన పని మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా గొడవలు అవుతాయి. గొడవలు అయిన తర్వాత అసలు ఫ్యూచర్ ఉంటుందా లేదా, దీన్ని మృత్యు భయం అంటారు. సో మృతం అంటే ఆగిపోవటం, అయ్యో అసలు ఉంటుందా లైఫ్, ఉంటుందా, పోతామా, అసలు ఏం జరుగుతుందని భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది విశాఖ నక్షత్రం వాళ్ళకి సంబంధించిన రిజల్ట్ అని మనం చెప్పుకోవచ్చు. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఇంకొక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి కార్యహాని ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రాహు వీళ్ళకి ప్రభావం ఉంటూ ఉండటంతో పని అయినట్లు అవుతుంది, కానీ సరిగ్గా కరెక్ట్గా పని అయ్యే టయానికి ఆ రిజల్ట్ రాకుండా మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్వాతి విశాఖ నక్షత్రం వాళ్ళకి సూర్యుని యొక్క ప్రభావంతో ఎవరైనా గుండె నొప్పికి సంబంధించిన వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గ్యాస్ట్రైటిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డీహైడ్రేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డీహైడ్రేషన్ విత్ గ్యాస్ట్రైటిస్ ఫర్దర్ జనరల్గా మనందరికీ తెలిసే ఉంటుంది, హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా కనుక ఆల్రెడీ హార్ట్ పేషెంట్స్ ఉంటే ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. డైట్ తీసుకోవాలి, మార్నింగ్ వాకింగ్కి వెళ్ళండి. స్ట్రెస్ఫుల్గా ఉండే పనులు ఏమైనా ఉంటే అవాయిడ్ చేయడం చాలా చాలా మంచిది. సో ఈ రాశి వాళ్ళు కనుక మనం చూసుకుంటే పరిహారాలు ఏం చేసుకోవాలి? ఫస్ట్ వీళ్ళకి ఉద్యోగంలో ఎవరైనా కనుక ప్రాబ్లంగా ఉంటే మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుంది, ఇది ఖచ్చితంగా చేయించుకోండి. ధన ప్రవాహం లేని వాళ్ళకి స్వర్ణ లక్ష్మి విశేష హోమం ఉంటుంది. నా క్లయింట్స్ చాలా మందికి చేపిస్తూ ఉంటాను. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్నా కానీ, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఉన్నా, రియల్ ఎస్టేటు ఇలా ఎక్కడైనా సరే వాళ్ళ బిజినెస్ సోర్సెస్ సరిగా లేకపోతే దానికి విశేషమైన బిజినెస్ సోర్సెస్ లేకుంటే మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ రావడానికి ఈ స్వర్ణలక్ష్మి విశేష హోమం చేస్తూ ఉంటాం. రీసెంట్గా మాకున్న ఒక క్లయింట్ ఫ్రమ్ USA నుంచి వాళ్ళకి ఇండియా నుంచి వెళ్ళి సాఫ్ట్వేర్ కొంతకాలం జాబ్ చేసి సెటిల్ అయ్యి అక్కడ ఒక బిజినెస్ స్టార్ట్ చేసి అవి 40 బ్రాంచ్ల వరకు చేసుకున్నారు. సో వాళ్ళకి కొంచెం ఏలినాడ్స్ అని అవన్నీ రావడంతో బిజినెస్ డల్ అయింది. ఈ విశేష హోమం చేయించున్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా వేరే వాళ్ళు వీళ్ళకి వచ్చి ఫండింగ్ చేయటం ఇలా జరిగినాయి. ఇలా చాలామందికి హోమం చేస్తూ ఉంటాం. ఎవరికైనా ఆరోగ్యం సరిగా లేకపోతే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం, ఇలా మీ యొక్క ఇండివిజువల్ జాతకాన్ని బట్టి మీకు ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ ఒకసారి తెలుసుకొని తదనుగుణంగా కావాల్సిన పరిష్కారాలు ఎన్నో ఉన్నాయి మన శాస్త్రాల్లో, వేదాల్లోనూ, పురాణాల్లోనూ. అవన్నీ తెలుసుకొని పరిష్కారాలు చేసుకుంటే మీకున్న ఎలాంటి ప్రాబ్లం అయినా ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళిపోయే అవకాశం ఎంతో ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, జీవితంలో 10 రెట్లు ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.